హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 44. అర్చన గట్టిగానే సునందకి సమాధానం చెప్తున్న సందర్భం. నేను మీ పెద్దబ్బాయికి చెప్పే వెళ్ళాను. కంటిన్యూషన్. ఒంటరిగా వెళ్ళలేదు నేను, మీ అబ్బాయితోనే వెళ్ళాను. నేను వెళ్ళింది తిరగడానికి కాదు, ఊరేగడానికి అంతకంటే కాదు. మా అక్క హాస్పిటల్లో ఉంటే వెళ్ళాను. అమ్మకి తోడుగా, వారి బాధకి అండగా అంతే, కానీ బలాదూర్ తిరగడానికి కాదు అని పీలగా చెప్తూ ఉంటే, సరే వెళ్ళావు, కనీసం నాకు ఫోన్ చేసి చెప్పాలని కూడా లేదు నీకు. నిన్న అర్ధరాత్రి వరకు వెళ్ళావు, అప్పుడంటే తెలిసిన విషయం జీర్ణించుకోవడానికి టైం పడుతుంది అనుకుందాం. మరి ఈరోజు ఉదయం అంటే కుదరలేదు, ఒప్పుకుంటా, ఇంట్లో పనులుంటాయి ఆడవాళ్ళు అన్నాక. అక్కడికి వెళ్ళాక ఉదయం కాకుంటే మధ్యాహ్నం, అప్పుడు కుదరకుంటే సాయంత్రం అయినా చేయాలి కదా నాకు అంది సునంద. అయినా వీళ్ళకి చెప్పేదేముంది, నా మొగుడు నా వెంటున్నాడు, ఏదైనా ఎక్కువ అంటే అతనే చూసుకుంటాడు. నా మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు కదా ఇప్పుడు, అప్పుడు కూడా చూస్తాడు నన్ను అనుకున్నావు. నీకు మేమంటే లెక్కలేదు, మా మాటంటే గౌరవం లేదు. అందుకే నా గురించి తెలిసి మీ ఇంటి సంబంధం నేను చేసుకోను కనుక నా కొడుక్కి నీ సొత్తు చూపించి పెళ్లి చేసుకొని నా ఇంటికే వచ్చి స్థిరపడ్డావు. ఇన్ని రోజులుగా అర్చన మీద ఉన్న కుళ్ళు మొత్తం కక్కేసింది ఆవిడ ఈ క్షణం. మాట రావడం లేదు అర్చనకి. సునంద తనని అంటున్న మాటలకి కన్నీరు ఆగడం లేదు. అలానే బొమ్మలా అయిపోయింది అర్చన. ఇంకా ఇంకా తనని దిగజార్చి అంటుంటే మాట్లాడలేని అర్చన తల్లి మాటలకు ఆరు ముందుకు వచ్చి అమ్మ అని అరిచాడు. ఇంట్లో మొత్తం అమ్మ అనే పదం రీసౌండ్ వచ్చింది. అంత గట్టిగా అరిచాడు ఆరు. అమ్మ ఏం మాట్లాడుతున్నావు, నీకైనా తెలుస్తుందా? అర్చన మన ఇంట్లోకి వచ్చిన ఇన్ని నెలల నుండి తన్ని చూస్తూ ఉన్నావు, ఎప్పుడైనా నువ్వన్నట్టుగా ప్రవర్తించిందా చెప్పు? నువ్వంటున్నట్టు తను నన్ను తిప్పుకోలేదు, తన వెనక నేనే తిరిగాను, ఆమె వెనక. ఇంట్లో వాళ్ళని ఒప్పించి అందరి సమక్షంలో పెళ్లి చేసుకుందాం ఆరు అంటే నువ్వు ఒప్పుకోవు అని నేను తనని ఫోర్స్ చేసి పెళ్లి చేసుకున్నా. అంతేకాని తనేమి మన ఆస్తిని అనుభవించడానికి నాతో పాటు రాలేదు. నువ్వు అర్థం చేసుకుంటావు అని చూసా ఇన్ని రోజులు. చెప్పమ్మా, నీకు ఇబ్బందిగా ఉందా తనుంటే? నీకు ఇబ్బంది ఉంటే చెప్పు, వెళ్ళిపోతాను ఇప్పుడే. నా భార్యను తీసుకొని మాకు మేము స్వంతంగా ఉండగలం. పెళ్ళైన వెంటనే ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఉండడం పెద్ద విషయం కాదు. అయినా నేరుగా ఇంటికే వచ్చాను అంటే నువ్వు జయజయధ్వనాలు పాడతావని కాదు, నీతో ఉండాలని. పెళ్ళవగానే వేరు కాపురం పెట్టడం ఎంతసేపు, వెళ్ళలేమా? అయినా వద్దమ్మా, నాన్నతో ఉంటేనే కుటుంబం అంటారు.
కొన్ని రోజుల కోపమైతే ఉంటుంది, అది సాధారణం. కాలమే కోపాన్ని ఇష్టంగా చేస్తుంది. కాస్త ఓపికగా ఉండాలి. 25 సంవత్సరాలు పెంచిన కొడుకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటే ఎవరికైనా కోపం ఉంటుంది, అది సర్వసాధారణం అనుకున్నా. కానీ అమ్మ, నీకుంది కోపం కాదు, ద్వేషం. ఇలానే ఉంటే మేము నీకు దూరం అవుతాం తప్ప నీ ప్రేమని ఆస్వాదించలేము. నీ కడుపున పుట్టిన మా మీద ఎంత ప్రేమ ఉంటుందో నా భార్యగా ఇంటికి వచ్చిన తన మీద అంతే అభిమానం ఉండాలి. లేదంటే చెప్పమ్మా, ఈ క్షణమే వెళ్ళిపోతాం నేను ఈ ఇంట్లో నుండి నా భార్యతో ఆవేశంగా అంటున్నాడు ఆరు. కొడుకు ఆవేశం చూసి నిజంగానే ఇంట్లో నుండి వెళ్ళిపోతాడేమో అని, ఆరు నువ్వు కోడల్ని తీసుకొని లోపలికి వెళ్ళు, మీ అమ్మతో తర్వాత మాట్లాడుతూ అని ఆరుకి అర్జుని లోపలికి తీసుకువెళ్ళు అన్నట్టు కూతురికి సైగ చేశాడు దేవేందర్. రోహి వచ్చి వదిన అని అర్జున్ రూమ్ వరకు తీసుకెళ్తే ఇంకా ఆవేశం తగ్గని ఆరు అలానే రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళేసరికి, వదిన అమ్మ కొంచెం కోపంలో ఉంది, అది నీ మీద కాదు. నవ్య పెళ్లిలో చిన్నన్నయ్యకి ఒక సంబంధం కుదిరింది కదా, అమ్మాయి పేరెంట్స్ కూడా వచ్చారు అక్కడికి. మ్యాచ్ ఫిక్స్ అయిందని అమ్మ మా అందరినీ వాళ్ళు ఇన్వైట్ చేస్తే తీసుకువెళ్ళి చిన్నన్నయ్యకు కాబోయే వైఫ్గా చూపించి భోజనం కూడా చేసి వచ్చాం. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇంకా పెళ్ళి సెట్ అవ్వలేదంట. వచ్చిన వాళ్ళు ఇదివరకు ఒక సంబంధం కుదిరి చెడింది కదా మీ అమ్మాయి క్యారెక్టర్ అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారంట. వాళ్ళక్కడ మా అన్నయ్య వల్లే వాళ్ళ అమ్మాయికి పెళ్ళి కుదరడం లేదు అన్న అక్కసు చూపించి అమ్మని నేరుగా అనలేదు, కానీ ఇండైరెక్ట్గా చాలా అన్నారు. తప్పు అమ్మది ఉండడంతో తాను కామ్గా ఉండిపోయింది. కానీ బాధ అనిపించింది అమ్మకి. ఎన్ని రోజుల నుండి చూస్తున్నావు తనని, నీకు తెలుసు కదా, అమ్మ మనసు కొంచెం అర్థం చేసుకో ప్లీజ్ అండ్ సారీ వదినా. అన్నయ్య కూడా ఆవేశంలో ఉన్నాడు, నువ్వే వాడికి సర్ది చెప్పు వదినా అని తన వయసుకి అక్కడ అంతకంటే ఎక్కువ చెప్పలేక రోహి వెళ్ళిపోయింది. రాత్రి అందరూ ఇంట్లో ఉపవాసం చేశారు ఇంకా గొడవతో. ఒక అన్వి అక్కి తప్ప. అన్వి కడుపుతో ఉండడంతో ఎవరూ పట్టించుకోలేదు. అక్కి ఇంట్లో గొడవ జరిగే సమయంలో అతను అక్కడ లేటు కనుక అతనికి తెలియదు. రూమ్లోకి వెళ్ళాక పూసగుచ్చినట్టు అన్వి చెప్తే ఇంత జరిగిందా అని కళ్ళు పెద్దవి చేసుకొని అడిగాడు అక్కి. అవును అక్కి, అత్తయ్యని ఆరు ఎన్ని మాటలు అన్నాడు అతని భార్య కోసం. నువ్వున్నావు, అత్తయ్యతో మాట్లాడి వేరు కాపురం పెట్టుకుందామంటే ఒక్క మాట కూడా మాట్లాడవు నువ్వు అని అతని భుజం మీద చరిచి అంది అన్వి. అబ్బా అన్వి, నీకు ఇక్కడ ఉంటే వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇంట్లో అందరూ ఉంటారు. ఒక్క ఆఫీస్ నాకు దూరమని తప్ప మిగతా ఏ సమస్య లేదు నాకు. ఇప్పుడు మన ఫ్యామిలీ పెరుగుతుంది, మన బిడ్డ మనకు ఖర్చులు అవుతాయి.
మనకి అంటూ వేరు కాపురం ఉంటే బాగుంటుంది అని అన్వి అనగా, నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, కానీ సపరేట్గా వెళ్తే ఎన్ని కావాలి? ఇల్లు, కుటుంబ భారం, పిల్లలు, వారి ఖర్చులు, మనం మనకి ఎన్ని ఉంటాయి? చెప్పినంత సులువు కాదు, బరువు మోసేవాడికే తెలుస్తుంది అన్వి అని ఉమ్మడి కుటుంబంలో ఉంటే వచ్చే లాభాలు బేరీజు వేస్తూ చెప్పాడు. ఖర్చు అంటే ఏంటి? నువ్వు ప్రతి నెల అత్తయ్యకి 5,000 ఇస్తున్నావు కదా, వాటినే మనం సపరేట్గా అవి వాడుకుంటే అని అంటుంటే, 5,000 నేను అమ్మకి ఇస్తున్నా, అందులో మన తిండి మాత్రమే గడుస్తుంది. ఆలోచించు, సపరేట్ అయ్యామే అనుకో, 5,000 రెంట్కి పోతే మన సాపాటు, ఇల్లు అంటే ఎన్ని ఉంటాయి? వాటిని భరించే శక్తి కావాలి కదా. అక్కి అలా మాట్లాడుతున్నావేంటి? నీ జీతం 50,000 కదా, సరిపోవా అని చిరాగ్గా అడిగింది అన్వి. 50లో అమ్మకి 5, నాకు చిల్లరకి 5, అయితే మిగతా 40 నేను మన కోసం మన పిల్లల కోసం సేవ్ చేస్తున్నా. అండ్ నువ్వు తెచ్చిన కట్నంలో అమ్మ 5 lakhs ఇంట్రెస్ట్కి ఇచ్చింది కదా, వాటిని చిట్టి కింద వేస్తూ అమ్మతో 10,000 వచ్చే ఇంట్రెస్ట్కి 12,000 కట్టిస్తున్నా. ఇంకా అప్పుడు ఇప్పుడు పాకెట్లో చేంజ్ కుప్ప అవుతుంది. అవే కదా నువ్వు మొన్న 1,00,000 చేశావు చెప్పు. ఇవన్నీ మనం వేరుగా ఉంటే వస్తాయా, కూడుతాయా? ఇప్పుడేదో ఆనందించాలి. సెపరేట్ అవ్వాలి అనుకుంటే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది, అర్థం చేసుకో. అక్కి చెప్పింది బుద్ధిగా స్టూడెంట్లా విని అత్తయ్య వేరు కాపురం పోయిదా మరి నీకు మీ తమ్ముడికి అంటుంది అన్వి. ఎన్ని రోజులని ఉమ్మడిగా ఉంటారు? మీ తమ్ముడి జీతం మీకంటే ఎక్కువ, అతను కూడా మీలాగే ఆలోచిస్తే అంటుంటే, అమ్మ వేరు పోస్తా అన్నప్పుడు చూద్దాం, అప్పటి వరకు నువ్వు సపరేట్ అని ఆలోచించి మన డిపాజిట్కి చిల్లు పెట్టకు. అమ్మకి చిన్న కోడలు నచ్చడం లేదు అంటే నువ్వు తనని మచ్చిక చేసుకునే ప్రయత్నం చెయ్యి, అప్పుడే నీకు గిట్టుబాటు అవుతుంది. కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు అన్వి. వేరుపడడం ఎంతసేపు చెప్పు, నిమిషాల్లో పని. వెళ్ళిపోయి ఉండడం సమస్య కాదు, వెళ్ళాక బ్రతకడం విషయం కూడా కాదు. ఎంత దాచాం, ఎలా ఉంటున్నాం అన్నది మ్యాటర్ అని అన్వి ఇంకోసారి ఆ టాపిక్ తీసుకురాకుండా తన మైండ్ వాష్ చేసి, మనకి పుట్టిన బిడ్డ ఇక్కడే అమ్మా నాన్నల ముందు ఉన్నాడే అనుకో, వాడికన్నీ వాళ్ళే చూస్తారు. ఇన్ కేస్ ఒకవేళ పాప కానీ పుట్టిందనుకో, దానికి గోల్డ్ ఎంతో కొంత అమ్మ కొంటుంది, రోహికి చూస్తున్నాం కదా అంటాడు. అవును, ఇప్పటికీ మీ చెల్లి ఖాతాలో 10 తులాల బంగారం పడింది అని అసూయగా చెప్తుంది. మరేమనుకున్నావు? వెళ్ళిపోతామంటే మా అమ్మ తన దగ్గర ఉన్న డబ్బు బంగారం అంతా దానికే ఇస్తుంది. కొంచెం ఓపికగా ఉండు, నీకు ఇక్కడ అవుతున్న కష్టమేముంది? తిని కూర్చోవడం, ఇంట్లో పనులు ఆడపిల్ల అన్నాక చేయాలి కదా, అదే చేస్తున్నావు నువ్వు. ఇప్పుడు ఇంకో 2 నెలలు ఉండి నువ్వు మీ పుట్టింటికి వెళ్తే 5 మంత్స్ వరకు వచ్చే అవకాశం లేదు.
అప్పటికి ఇంట్లో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో ఎవరికి తెలుసు. అమ్మ నాన్న రోహికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. తన పెళ్ళయ్యాక ఆస్తులు కూడా పంచడం ఫిక్స్ ఉన్న క్యాష్ కూడా షేర్ చేయడం చేస్తారు. అప్పుడు మన వాటా కింద వచ్చే డబ్బుతో నీకు నచ్చిన చోట ఇల్లు కొందాం. సిటీకి దగ్గరగా ఉండేలా. ఆస్తి వాటా వేశాక అప్పుడు నీ ఇష్టం. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండంటూ అన్వీకి చెప్పి బేబీ మూమెంట్ ఇస్తుందా అని పొట్ట మీద చేయి వేస్తాడు అక్కి. గదిలో చెరో మూలన కూర్చున్న ఆరు అర్చు ఇద్దరూ మౌనంగా ఉన్నారు. టైం 11 అవుతున్నా ఇద్దరూ బెడ్ మీద నడుము వాల్చారు కానీ కొనుకన్నది కంటికి చేరడం లేదు. ముందుగా అర్చన్నే నోరు విప్పి ఆరు అని మెల్లిగా పిలిచి అతని వైపు తిరిగింది. వెల్లకిలా పడుకొని సీలింగ్కి ఉన్న ఫ్యాన్ వైపు చూస్తున్న ఆరులో ఇంకా కోపం తగ్గలేదు. అది ఎవరి మీద అంటే అర్చు అన్న అమ్మ మీద లేక ఆమెకెదురు తిరిగి మాట్లాడిన అతని మీద అతనికే తెలియదు. అర్చు వద్దు అంటూ మొత్తుకుంది. వద్దారు, మీ ఇంట్లో ఒప్పుకోరు. ఒకసారి చెప్పి వాళ్ళు ఒప్పుకోకుండే చూద్దాం, కానీ ఇలా వద్దు ఆరు పెళ్లి చేసుకోవడం. ఇలా మనం ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుంటే మన ఫ్యామిలీ చాలా సఫర్ అవుతారు. నేను మీ ఇంటికి వచ్చినా నన్ను కోడలిగా మీ అమ్మ ఒప్పుకోదు. నా కారణంగా మీ మధ్య గొడవలు జరుగుతాయి. నువ్వు నాకు మీ అమ్మగారికి మధ్య సఫర్ అవ్వాల్సి వస్తుంది. కొంచెం టైం తీసుకుందామారు. అప్పటికీ వినకపోతే అప్పుడు అంటున్నా వినలేదు. నీకు తెలీదు అర్చు, నా కండిషన్ నీకు తెలియడం లేదు అని బలవంతంగా ఒప్పించాడు. అన్నీ నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. మరి ఇచ్చాడా అంటే ఆమె ఫ్యామిలీకి మాత్రం తన సపోర్ట్ని అందేలా చూశాడు. ఇక అతని ఇంట్లో కోడలిగా తను ఏ స్థానంలో ఉందో చూడడం లేదు. ఎప్పుడూ నవ్వుతూ ఇంట్లో పనులు అన్నీ చేస్తూ ఉంటే ఆమె ఫేస్లో ఉన్న స్మైల్ చూసి సంతోషంగా ఉంది అనుకున్నాడు. అర్చన కూడా ఏదీ చెప్పలేదు. ఇప్పుడు కూడా చెప్పాలి అనుకోలేదు. అంతా అతని కళ్ళ ముందే జరిగింది కనుక అర్థమైంది అతని తల్లి మనసులో అతని భార్య స్థానం. ఒక ఆడపిల్ల ఆమె అతని తల్లికి ఇష్టమా కదా అని పక్కన పెడితే అనకూడని అన్ని మాటలు అంది. ఆమెకి ఒక కూతురుంది. తన కూతురే ఆ స్థానంలో ఉంటే ఇలానే ఆలోచిస్తుందా? పరిపరి విధాలుగా మెదడు ఆలోచిస్తూ ఉంటే అతన్ని పిలుస్తున్న అర్జున్ని చూడడు ఆరు. మరలా ఈసారి అతని చూపు తన వైపు చూసేలా పిలిచింది. ఆలోచనలో ఉన్న అతను తల తిప్పి చూశాడు. చెప్పు అన్నాడు లోగొంతుకలో. అసలు ఆ గొంతులో ప్రాణం లేనట్టు వచ్చింది. నూతిలో నుండి తీసినట్టు వచ్చాయి అతని మాటలు. నువ్వు అత్తయ్యతో అలా వాదించి ఉండకూడదు ఆరు అంది. చురుగ్గా చూశాడు. అయినా అతన్నే చూస్తూ అవును అంది. నేను అనడం కాదు, నిన్న అమ్మ అలా అంటూ ఇంకా మాట్లాడలేక ఆగిపోతూ అందుకే కారణం ఉంది కదా. తప్పు మనం చేసి అత్తయ్యని అనడం భావ్యం కాదారు. ఆవిడ ఇన్ని రోజులుగా అనకుండా ఈరోజు అన్నారు అంటే ఆమె మనసు అక్కడ ఆమెని అన్నవారి వల్ల ఎంత బాధపడి ఉంటుంది. అనేవారైతే ఇన్ని నెలలు ఊరుకునేవారు కాదు. ఇప్పుడు అంది అంటే ఆమె మనసుకి కష్టంగా ఎన్నో అని ఉంటారు అని. ఎప్పుడూ మన వైపు నుండే కాదు, ఎదుటి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. ఆమె స్థానంలో మనం ఊహించుకుని ఆ పరిస్థితి మనకెదురైతే ఎలా రియాక్ట్ అవుతామో ఆలోచిస్తే ఈజీగా అదే పరిస్థితి మనకు అర్థమవుతుంది. నిప్పు లేనిదే పొగరాదు, పొగరానిదే నిప్పు పుట్టదు. రెండూ ఒకటి నుండి ఒకటి పుడతాయి, కానీ అగ్గి పెడితేనే ఇవి జరుగుతాయి. చేతిలో అగ్గిపెట్టె పట్టుకుని చెత్తని కాలిపో అనడం ఎంత తలవు తక్కువ పనో ఇప్పుడు మనం అత్తయ్యని అనడం అంతే వెర్రి అవుతుంది. ఆరు ముందే చెప్పాను, పెళ్ళంటే మన ఇష్టం మాత్రమే కాదు, ఇంట్లో వల్ల అంగీకారం కూడా ముఖ్యమని. నువ్వు అప్పుడు వినలేదు. కథ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్.